హాయ్, హలో, నమస్తే. Welcome to Sunitha Karri Sandeep creators. అష్టాంగ రాజయోగం పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారు రాసినటువంటి ఈ అష్టాంగ రాజయోగం గురించి కంటిన్యూషన్గా పత్రిజీ గారి మాట ఈ అక్క నోట. మరి కంటిన్యూషన్లో అంటే ఎన్ని యోగాలు ఉన్నాయి అన్నది తెలుసుకున్నాము. హఠయోగం, కర్మయోగం, నాదయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం, రాజయోగం, వీటి గురించి తెలుసుకున్నాం. మరి పతాంజలి రాజయోగం అంటేనే మనకు వెంటనే గుర్తొచ్చేవారు ఎవరు? పతాంజలి మహర్షి. భారతదేశం స్వతంత్రం అనగానే మనకి మహాత్మా గాంధీ ఎలాగైతే గుర్తుకు వస్తారో, అంటే స్వాతంత్రం అనేసరికి మహాత్మా గాంధీ గుర్తు వస్తారు. అలాగే యోగ శాస్త్రం అంటే రాజయోగం అనేసరికి మనకి పతాంజలి మహర్షి మనకి జ్ఞాపకం వస్తారు. మెడిటేషన్ అథవా ధ్యానం రాజయోగం అంటేనే మనకు ఎవరు స్ఫురించరు, కేవలం ఒక పతంజలి మాత్రమే స్ఫురిస్తారు. కనుక ధ్యానం పతంజలి ఏకమయ్యారు, మహాత్మా గాంధీ భారతదేశం ఏకమైనట్లు. మరి 8 అంగాలు, అష్టాంగం అంటే 8 అంగాలు. ఎక్కడ చూసినా ఏ పుస్తకంలో మనం చదివినా కూడా 8 అంగాలు కూడా మనకి వరుసగా ఎలా ఉంటాయంటే యమం, నియమం, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, సమాధి, ధారణ, ధ్యాన, సమాధి. మరి ఇవన్నీ ఇలాగా వివరించబడి ఉంటాయన్నమాట. అయితే పత్రిజీ గురువు గారు కొత్త పందా వేశారు. ఇదివరకు చెప్పబడింది అది సరైంది కనుక సార్ మనకి అసలు శాస్త్రం ఏమిటంటే అష్టాంగ యోగాల్లో ఎలా అంటే మొదటి నుంచి ఫస్ట్ ఆసనం, తర్వాత ప్రాణాయామం, తర్వాత ప్రత్యాహారం, ధారణ, ధ్యానం, ఐదవది ధ్యానం, 6 సమాధి, 7 యమం, 8 నియమం. ఈ విధంగా అష్టాంగ యోగ విధానం చాలా చక్కగా ఉంటుందని చెప్పేసి 8 కూడా అంటే ఒక ఆర్డర్. ఫస్ట్ యమం ఉండే ప్లేస్లో ఫస్ట్ ఆసన సిద్ధి, ఆసనం గురించి మనకి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ గుణం ప్రధానం కాదు. అష్టాంగ పతాంజలి యోగంలో మొట్టమొదటిది ఆసనం. మనిషి ఏ స్థితిలో ఉన్నా సరే, ఎలాంటి హీన చరిత్ర ఉన్నా సరే, అంటే ధ్యానానికి కానీ యోగానికి కానీ ఆ వ్యక్తి యొక్క మంచి చెడ్డలు కానీ లేదంటే అతను ఏ స్థితిలో ఉన్నారన్నది ముఖ్యం కాదు. ఎవరికైనా రాజయోగం అన్నది ప్రతి ఒక్కరు చెయ్యాల్సిందే. అంతేగాని మన దగ్గర దుర్గుణాలు ఉంటే మనం ధ్యానం చేయకూడదు, రాజయోగం చేయకూడదు అనేది చాలా హాస్యాస్పదం అని చెప్పేసి చెప్తున్నారు. మన దగ్గర సుగుణాలు ఉంటేనే రాజయోగం అవసరం. రోగి అయినప్పుడే డాక్టర్ కానీ ఔషధం కానీ అవసరం. రోగి కాని వాడికి డాక్టర్ అవసరం లేదు, ఔషధం అవసరం లేదు. దుర్గుణాలు ఉన్నవాడే రాజయోగం మొదలు పెట్టాలి. యమ నియమాల్లో సిద్ధస్థుడై వాడికి రాజయోగం అవసరం. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ వ్యక్తులతో గుణాలతో మనకి పని లేదు. ప్రతి ఒక్కరికి కూడా రాజయోగం అన్నది, ధ్యానం అన్నది చేయవలసిందే అని చెప్పేసి చెప్తున్నారు. ధ్యాన యోగంలో సిద్ధహస్తుడైన వాడికి యమ నియమాలు సహజంగానే సంక్రమిస్తాయి. ఆసనం రెండవది మనకి ఇక్కడ ఆసనం గురించి చెప్పారన్నమాట. కనుక మొట్టమొదట్లో మనం చేపట్టవలసింది ఆసనం. ఈ ఆసనానికి పతంజలి వారు ఏం చెప్తున్నారంటే స్థిర సుఖాసనం అన్నారు. స్థిర సుఖాసనం అంటే ఏ ఆసనమైనా తీసుకోవచ్చు, అయితే అది చక్కగా స్థిరంగా ఉండాలి, అది చాలా సుఖంగా ఉండాలి. కాసేపైనా, అరగంటైనా, గంట, 2 గంటల పైన చక్కగా కూర్చోగలిగేలాగా ఉండాలి. ఈ ఆసన సిద్ధి అనేది వెంటనే రాదు చాలామందికి, మెల్లమెల్లగా వస్తుంది. సాధన చెయ్యాలి, చెయ్యగా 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 కనీసం 3 గంటలైనా సరే ఏ మాత్రం కదలకుండా ఏదో ఒక ఆసనంలో ఉండగలిగితే అప్పుడు ఆసన జయం లభిస్తుంది అంటారు పతంజలి గారు. మరి ప్రాణాయామం, రెండవది ప్రాణాయామం. ప్రాణాయామం అంటే కూర్చున్న తర్వాత ఏం చేయాలి? చక్కగా రెండు చేతులు కలిపి, అంటే వేళ్లల్లో వేలు పెట్టుకోవాలి, కళ్ళు రెండు మూసుకోవాలి. ప్రాణాయామం అంటే శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అంటే ఇక్కడ రాజయోగ ప్రక్రియలాగా మనకి ఇక్కడ కొన్ని కొన్ని ఇట్లో కుంభకం అంటే గాలిని బంధించి దానికి సేపు ఉంచడము అలా కాదు. ఇక్కడ మనకి ఏంటంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలను సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉండడం అన్నమాట. దీన్ని సుఖమయ ప్రాణాయామం అంటారు. ఇందులో కుంభకం అనేది ఉండదు, కేవలం రేచక పూర్వకం మాత్రమే. దీన్నే గౌతమ బుద్ధుడు ఏం చెప్పాడంటే ఆనాపాన సతి అన్నారు. ఈ సుఖమయ ప్రాణాయామాన్నే బుద్ధుడు ఆనాపాన సతి అంటే ఉచ్ఛ్వాస అపాన, ఉచ్ఛ్వాస అంటే అపాన, నిశ్వాస అంటే సతి, అంటే కూడుకొని ఉండడం. కనుక సుఖమయ ప్రాణాయామం అన్న ఆనాపాన సతి అన్న రెండు ఒకటే. చక్కగా శ్వాస మీద ధ్యాస ఉంచడం, ఇది రెండవది ప్రత్యాహారం. ఇకపోతే మూడవది ప్రత్యాహారం. ప్రత్యాహారం అంటే ప్రతి ప్లస్ ఆహారం. అంటే ప్రతి అంటే ఆపోజిట్, అంటే వేరే అన్నమాట. బయటికి పోయే ఇంద్రియాలను మళ్ళీ లోపలికి మళ్లించడమే ప్రత్యాహారం. మన జ్ఞానేంద్రియాలతో మనం ప్రాపంచిక విషయాల నుంచి ఆహారం అంటే ప్రాపంచిక విషయాలన్నీ కూడా కొన్ని మనం లోపలికి తీసుకుంటాం కదా, అవన్నీ కూడా ఆహారాల కింద చెప్తున్నారు. జ్ఞాన అంటే జ్ఞాన సంకేతాలను గ్రహిస్తున్నాం. వీటిని లోపలికి ప్రసరించి అంతర్విషయాల నుంచి, అంతర్ప్రపంచం నుంచి జ్ఞాన సంకేతాలను గ్రహించడమే ప్రత్యాహారం అంటే. అంటే బయట జరుగుతున్న విషయాలన్నీ కూడా మనం లోపలికి తీసుకోవడం, ఇది కూడా ఆహారం కింద. మన మనసు, మన కళ్ళ, మన కళ్ళతో చూసినవి కొన్ని మనం తీసుకుంటాం, చెవులతో విని కొన్ని తీసుకుంటాము. ఇలాగా ప్రాపంచికంగా మనం చూసేవన్నీ కూడా అంటే తీసుకునేది ఆహారం. ప్రతి ఆహారం అనేసరికి మనం ఓన్లీ ఫుడ్డే తీసుకునే పదార్థం అనుకుంటాం. కానీ చూసేవి, విన్నవి, బయట మనకి ప్రాపంచికంగా జరుగుతున్నవన్నీ కూడా మనం కొంతవరకు మనం తీసుకుంటాం. ఇవన్నీ కూడా ఆహారం కింద వస్తాయి. ఎప్పుడైతే మనిషి చక్కగా శ్వాస మీద ధ్యాస పెడతాడో వెంటనే ప్రాపంచిక ఆలోచనలన్నీ పోతాయి. ఈ ప్రాపంచిక ఆలోచనలన్నీ పోయినప్పుడు మానసిక నిర్విషయ స్థితి వచ్చినప్పుడు ఇక లోపల విషయాలన్నీ చూడగలుగుతాం. ఎప్పుడైతే కళ్ళు మూసుకుంటామో మనం లోపలికి మనం వెళ్తాం అన్నమాట. దీన్ని ప్రత్యాహారం అంటారు. రకరకాల అనుభవాలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆడవాళ్లకు అనుభవాలు తొందరగా వస్తూ ఉంటాయి. మగవాళ్ళు కొంచెం ప్రాపంచికంగా ఎక్కువగా బయట ఎక్కువగా ఉంటారు కాబట్టి కనుక కొంచెం టైం పడుతుంది. కొంచెం ఎక్కువసేపు శ్వాస మీద ధ్యాస పెట్టాలి. శ్రద్ధ ఎక్కువైతే ప్రత్యాహార స్థితికి తొందరగా చేరుకుంటారు. ఇది అభ్యాసం చేస్తూనే అంటే సాధన చేస్తూనే ఉండాలి. ధారణ అంతర్విషయాలు చూస్తూ ఉండగా నాలుగవ దశలో మనం ఎంటర్ అవుతుంటాం. దీన్నే ధారణ అంటారు. అంటే ఏకాగ్రత. ఈ ఏకాగ్రత అనేది మన అంతర్విషయాల్లో చూస్తున్నప్పుడు అంటే మన అంతరేంద్రియాలు ఉత్తేజితమై అంతర్విషయాలు గ్రహిస్తున్నప్పుడు ఏ మబ్బుల్లో, ఏ లైటో, ఏ నక్షత్రాలో, ఏ అనుభూతులు మన కళ్ళు మూసుకోగానే శ్వాస మీద ధ్యాస పెట్టుతున్నప్పుడు కలుగుతూ ఉన్నాయో వాటి మీద మనం పూర్తిగా ఏకాగ్రతగా గమనించడం అనేది ధారణ. ఎప్పుడైతే మనం కళ్ళు మూసుకుంటామో కొన్ని అనుభవాలు వస్తూ ఉంటాయి. అవి వస్తున్నప్పుడు ఆ ఏకాగ్రతగా వాటిని గమనిస్తూ ఉండడం దాని ధారణ. చాలామంది చాలా పుస్తకాల్లో ధారణ అంటే ప్రత్యాహారానికి ముందు స్టేజ్ లాగా ఏదో ఆలోచనలో ఏదో ఒక దాన్ని చేయటమే ధారణ అంటారు. కానీ మౌలికంగా ఇది ప్రత్యాహారం అయిపోయిన తర్వాత స్థితి, అంటే మైండ్ ఖాళీ అయిపోయిన తర్వాత అంతర్విషయాల మీద మనం ఏం చేస్తున్నామో, కళ్ళు మూసుకొని ఏమి అనుభవిస్తున్నామో దాని మీద ఏకాగ్రత చూపించటమే ధారణ.
ధ్యానం. ధ్యానం అంటే ధారణ చేస్తుంటేనే కొన్ని రోజులకి ధ్యానం మొదలవుతుంది. ధ్యానం అంటే the plus Yanam. The అంటే సూక్ష్మ శరీరాది సముదాయం. రాజయోగం అంటే మన సూక్ష్మ కారణ మహాకారణ శరీరాలతో ఏకమై ఉండటమే. కనుక ఆ స్థితి ఇప్పుడు కలుగుతుందన్నమాట. అంటే మన సూక్ష్మ శరీరంలో మనకు అనుభవాలు మొదలవుతాయి. ఇంకా దీర్ఘంగా మహాకారణ శరీరంతో అనుభవాలు మొదలవుతాయి. వాటితో ఏకమై ఉంటాం. అంటే స్థూల శరీరాన్ని వదిలిపెట్టేస్తాం. అంటే అంతర్విషయాల్లో మనం కేంద్రీకృతం చేసినప్పుడు ఆసన ప్రాణాయామాదుల తర్వాత ప్రత్యాహారం జరిగి లోపల అంతర్విషయాల్లో మనం మన ఏకాగ్రతను కేంద్రీకృతం చేస్తున్నప్పుడు మన ఆస్ట్రల్ బాడీ విడుదల అవుతుంది, మన సూక్ష్మ శరీరం విడుదల అవుతుంది. అప్పుడు మనకు సూక్ష్మ శరీర యాత్రలు జరుగుతాయి. అలాగే కారణ శరీరంతో కారణ లోకాల్లో, మహాకారణ శరీరంతో మహాకారణ లోకాల్లోని మనం వివరించగలం, అంటే వివరించగలుగుతాం. అలా విహరించగలిగినప్పుడు మనకు ఎన్నో జ్ఞాన సూక్ష్మాలు తెలుస్తాయి. గత జన్మలు తెలుసుకుంటాం, చనిపోయిన మన తల్లిదండ్రులు ఏ లోకంలో ఉన్నారో, ఏం చేస్తున్నారో వాళ్ళతో కలిసి మనం తెలుసుకుంటాం అన్నమాట. వాళ్ళను కలిసి మనం ఈ విషయాలన్నీ తెలుసుకుంటాం. సమాధి మన ప్రాపంచిక ఆధ్యాత్మిక ప్రశ్నలన్నిటికీ సమాధానాలు దొరుకుతాయి. నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకోసం వచ్చాను, అసలు ఏమిటి సృష్టి యొక్క రహస్యం, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ధ్యానంలో సూక్ష్మ శరీర యాత్రలు ద్వారా మనకి అన్ని సమాధానాలు లభిస్తూ ఉంటాయి. ఆ సమాధానాలు లభించే స్థితి మరి అదే సమాధి స్థితి. కనుక ఈ సమాధి స్థితిలో మొట్టమొదటిగా మనకు కొన్ని ప్రశ్నలకు జవాబులు దొరకవు. దీన్నే సవికల్ప సమాధి అంటారు. వికల్పం అంటే సందేహంతో కూడుకొని ఉండటం. అయితే కొన్ని సంహాలతో అంటే సందేహాలతో కూడుకున్న కొన్ని సమాధానాలు దొరకని స్థితి. నిర్వికల్ప సమాధి అంటే ఇక ఏమాత్రం సంశయాలు ఉండవు, సంశయరహితమైన స్థితి. అన్ని విషయాల్లో సంపూర్ణమైన ఆత్మజ్ఞానం హస్తగతమవుతుంది. అదే నిర్వికల్ప సమాధి అంటే బ్రహ్మజ్ఞానం. కనుక రోజు చేపట్టిన అంటే ప్రతిరోజు చేపట్టే ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానాదుల ద్వారా మనకు సమాధి స్థితి రోజు రోజుకు పెరుగుతుంది. అంటే సమాధానాలు అన్నీ ఒకటిగా దొరకడం మొదలవుతాయి. ఇదే విధంగా బుద్ధుడు ఇదే విధంగా పతంజలి ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకున్నారు. ఇదే విధంగా శ్రీకృష్ణుడు ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకున్నారు. ఇదే విధంగా జీసస్ క్రైస్ట్, మహమ్మద్ ఎవరైనా సరే ఇదే విధంగా ఉన్నది ఒక్కటే ఒక్క విధానం. సో ఫస్ట్ మళ్ళీ ఇంకొక కంటిన్యూషన్లో వేరే ఈ టాపిక్ కంటిన్యూషన్ చెప్పుకుందాము. ఇవి 8 అంగాలు. మరి నీ ఆసన సిద్ధి ఇలాగా ధారణ, సమాధి, ప్రాణాయామ ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇవన్నీ ఒకటి ఒకటిగా చాలా చక్కగా పత్రిజీ గురుగారు వివరించారు. నెక్స్ట్ మనం కంటిన్యూషన్లో భాగంగా ఇంకొంత సమాచారాన్ని తెలుసుకుందాం. Thank you for watching. Thank you so much.